రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అమలుతో సాదా బైనామా ప్రక్రియ తిరిగి అమలులోకి రానుందని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. కుబీర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టంపై నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. భూభారతి చట్టం అమలుపై ప్రజలకు పలు అంశాల్లో అవగాహన కల్పించారు. ధరణి చట్టం అమలుకు ముందు వినియోగంలో ఉన్న సాదా బైనామా ప్రక్రియ భూభారతి చట్టం అమలుతో వినియోగంలోకి వస్తుందని, దాంతో అనేక భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని కలెక్టర్ చెప్పారు. ఈ చట్టం అమలుతో దాదాపు అన్ని భూ సమస్యలకు తహసీల్దార్ స్థాయిలోనే పరిష్కారం లభిస్తుందని, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండదన్నారు. నూతన చట్టం ప్రకారం ప్రజలు భూ సమస్యలకు దరఖాస్తులు చేసుకున్న తర్వాత సంబంధిత అధికారులు నిర్ణీత గడువులోగా సమస్యకు పరిష్కారం చూపించాల్సి ఉంటుందన్నారు.
సో ఇది ఒక మంచిగా అవకాశం మనకి. ఇది కొత్త భూభారతి యాక్ట్లో రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. గత ధరణిలో మన సాదా బైనామా అప్లికేషన్ కూడా తీసుకున్న వాళ్ళు అన్ని అప్లికేషన్స్ మనకి ఆన్లైన్ వచ్చింది, కానీ సాఫ్ట్వేర్లో మనకి ఆప్షన్ ఇవ్వలే కాబట్టి మీ అప్లికేషన్స్ డిస్పోజ్ చేయలేకపోయాము. ఇప్పుడు ఈ కొత్త భూభారతి యాక్ట్లో మళ్ళీ సాదా బైనామా ఆప్షన్ ఇస్తున్నారు. సో మీ మండల్లో చాలా వరకు సాదా బైనామా ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, డెఫినెట్గా మీ అందరూ అప్లై చేయాలి. డెఫినెట్గా మీ అందరికీ పరిష్కారం వస్తుంది.